అటవీశాఖ అధికారుల తీరుపై కూడా ఆసక్తికర కామెంట్స్ చేశారు cm chandrababu. అటవీశాఖ దగ్గర ఫైళ్లు ఎక్కువగా పెండింగ్ లో ఉన్నాయన్నారు. అటవీ సంపదను దోచుకెళ్తుంటే చూస్తూ ఉంటున్న ఆ శాఖ అధికారులు ఒక రోడ్డు నిర్మించాలంటే మాత్రం అనుమతులు ఇవ్వడం లేదన్నారు.
ఇక్కడ ఫారెస్ట్ డిపార్ట్మెంట్ గుర్తుపెట్టుకోవాల్సిన మెజారిటీ మీ దగ్గర పెండింగ్ ఉన్నాయి. మా నోటీస్కి వచ్చే లోపల మీరు క్లియర్ చేసి ఈవెన్ పబ్లిక్ ఇంట్రెస్ట్ ఉండే ప్రాజెక్ట్స్ కూడా కాలయాపన చేస్తున్నారు. మీరు ఎట్లుంటారంటే అడవుల్ని నరికేస్తా ఉంటే, అడవుల్ని తోకుపోతా ఉంటే గమనున్నారు. ఇప్పుడు ఒక ఊరికి రోడ్డు కావాలంటే అడ్డం పడుతున్నారు. This is where అప్పుడు మీకు ఎందుకు వచ్చిందో నాకు తెలియదు ఇవన్నీ. అలాంటి యాటిట్యూడ్ ప్రాబ్లమ్స్ ఉన్నాయి. ఇమ్మీడియట్గా you review Chiranjeevi and then get it done. ఇక్కడ ఫారెస్ట్ డిపార్ట్మెంట్ గుర్తుపెట్టుకోవాల్సిన మెజారిటీ మీ దగ్గర పెండింగ్ ఉన్నాయి. మా నోటీస్కి వచ్చే లోపల మీరు క్లియర్ చేసి ఈవెన్ పబ్లిక్ ఇంట్రెస్ట్ ఉండే ప్రాజెక్ట్స్ కూడా కాలయాపన చేస్తున్నారు.